నంద్యాల పట్టణం బంగారు అంగళ్ల వీధిలో వెలసిన శ్రీ హజరత్ ఖాజా సయ్యద్ షా వారి ఊర్సు మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని దర్గా ధర్మకర్తలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్, టీడీపీ రాష్ట్ర నాయకులు ఎన్ఎండి ఫయాజ్, మైనార్టీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ మణియార్ ఖలీల్ పోస్టర్లను ఆవిష్కరించారు. పద్దెనిమిదవ తేదీ గంధం, పంతొమ్మిదవ తేదీ ఊర్సు, ఇరవయో తేదీన జియారత్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
अस्सलाम वालेकुम। आज हमारे मिनिस्टर साहब फारूक साहब को और एन एम डी फयाज साहब को आके हम दरगाह सैयद जमाल बादशाह दरगाह के तरफ से पूरे लोग आके दावत दिए हैं। अट्ठारह उर्स है, उन्नीस को संदल है और ज़ियारत बीस को है। और इन लोगों को दावत देने के लिए पूरे लोग मिलके, दरगाह वाले पूरे मिलके आके दावत दिए हैं। हमारी तरफ से गुजारिश है कि फयाज भाई और फेरोज़ भाई सब लोग आके हमारे दावत में शिरकत फरमाना बोल के हमारी ख्वाहिश है।
అందరికీ నమస్కారం. జమాల్ బాషా ఉర్సు ఎయిటీన్త్, నైన్టీన్, ట్వంటీయత్ కమిటీ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. వీళ్ళు ప్రతి సంవత్సరం ఇదే డేట్లో చేస్తూ ఉంటారు, సక్సెస్ఫుల్లీ చేస్తూ ఉంటారు. అందరికీ, ముస్లిమ్స్కి, హిందూస్కి, అందరికీ జమాల్ బాషా ఆ, దీంట్లో పార్టిసిపేట్, ఉర్సులో పార్టిసిపేట్ అని కోరుకుంటూ, ఈ- ఈ ఏం గొడవలు లేకుండా సామరస్యంగా చేసుకుందాం. ఈ మొన్నే గ- గణేష్ పండుగ చేసాము, అలాగే మొన్న మిలాదున్నబీ చేసాం. ప్లస్ ఈ ఉర్సు కూడా ఏం పీస్ఫుల్గా చేద్దామని చేయండి, అందరికీ కోరుతున్నాం. చేయాలని అందరికీ కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించేందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు హజరత్ సయ్యద్ జమాల్ బాషా ఖాద్రి బంగారంగడ్ల ఉన్న దర్గా కమిటీ వారు, ముతవల్లి గారు అందరూ కలిసి ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు ఫారూక్ గారికి, అలాగే మన ఫయాజ్ అన్న గారికి, ఫిరోజ్ అన్న గారికి ఉర్సు సందర్భంగా వీళ్ళు వచ్చి పిలవడం జరిగింది. పద్దెనిమిదో తేదీ గంధము, ఇరవై పంతొమ్మిది ఉర్సు, ఇరవై ఇరవై తేదీ జాతరలు ఉన్నాయి. రెండు రోజులు పంతొమ్మిది ఇరవై గొప్ప కవాలి కూడా ఉంది. ఆ ఉర్సు సందర్భంగా మన మంత్రివర్యులు పెద్దలకు ఫరూక్ గారికి కమిటీ వారు ఆహ్వానించడం జరిగింది. ఇరవై తేదీ కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది జారతుల సందర్భంగా, ఉర్సు సందర్భంగా. కాబట్టి.